Hi friends, today special వచ్చేసి కొబ్బరి పాలతో బిర్యానీ అండి. కొబ్బరి పాల రైస్ అండి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. లంచ్ బాక్సులు కూడా అప్పటికప్పుడు చేసుకునే రెసిపీ అండి. చికెను సైడ్ డిష్గా చికెన్ ఇవి ఏమన్నా కానీ తీసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. వేడి వేడిది ఉట్టి తిన్నా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసిన రెసిపీ వచ్చేసండి కొబ్బరి పలావ్ బిర్యానీ అండి. కొబ్బరి పాలతో పలావ్ అయితే చేసి చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా చాలా టేస్టీ రెసిపీ అండి. ఇది చికెన్తో కానీ గ్రేవీతో కానీ ఎట్లా తిన్నా కానీ చాలా బాగుంటుంది. వేడి వేడిది ఉట్టి తిన్నా కానీ స్పూన్తో సూపర్గా ఉంటుంది. అందుకు చూడండి, దానికోసం అయితే నేను ఒక కొబ్బరికాయని అయితే తీసుకున్నానండి. దీని నుంచి అయితే కొబ్బరి పాలను అయితే తీసుకోవాలి. ఇదిగోండి, మనం కారం ఏం వేయమండి, దీంట్లో ఉన్న పచ్చిమిరపకాయలతోనే సరిపోతుంది. అందుకని 2 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఒక ఉల్లిపాయ, బాస్మతి రైస్తోనైతే చేస్తున్నాను. చూడండి, ఒక గ్లాస్ నిండుగా అయితే బాస్మతి రైస్ అయితే తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసుకోవాలండి. దీంట్లో ఉన్న స్టార్చ్ మొత్తం పోవాలండి. హెల్త్కి మంచిది కాదండి. నీట్గా వాష్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే చాలా చక్కగా అవుతుందండి. అందుకని ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను. దీన్ని ఒక 3 or 4 times నీట్గా ఇట్లా కలుగుతానైతే వాష్ చేసుకోవాలి. మంచినీళ్ళు అయితే పోసుకుందామండి. ఇప్పుడు మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర కొబ్బరి పాలు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. గ్లాస్కి గ్లాసున్నర. చూడండి, ఎప్పుడైనా బాస్మతి రైస్ని కలిగేటప్పుడు ఇట్లా ఇట్లా ప్రెస్ చేసి గట్టిగా కలపాలండి. ఈ విధంగా 3 times 4 times wash చేసుకోవాలి. తర్వాత మనం మంచినీళ్ళు పోసిన తర్వాత ఈ వాటర్లో అయితే అసలు చేయబెట్టమండి, వంపేసుకోవడం మాత్రమే. ఎందుకంటే రైస్ ఇరిగిపోతుంది. ఇప్పుడే 3 or 4 times నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, ఒక 4 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేశానండి. మంచినీళ్ళు అయితే పోసాను. ఇన్నన్ని కాదండి, వాటర్ ఇది రైస్ నానటానికి మాత్రమే మనం వాటర్ పోసామండి. తర్వాత మొత్తం ప్రాసెస్ మొత్తం కొబ్బరి పాలతోనే చేసుకుంటాము. ఒక హాఫ్ అన్ అవర్ మాత్రం మూత పెట్టేసుకొని నానబెట్టేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి పాలను అయితే ప్రిపేర్ చేసుకుందామండి. మనం నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఈరోజు నేను బాస్మతి రైస్తోనైతే చేస్తున్నాను. కొబ్బరి పాలను అయితే తీసుకుందాము. చూడండి, ఇప్పుడు ఇట్లా పగలగొట్టుకున్నాం కదండి. దీంట్లోంచి కొబ్బరిని అయితే తీసుకుందాము. థిక్గా ఉండాలండి పాలు అనేవి. అందుకని నేను ఒక కొబ్బరికాయ వరకు అయితే తీసుకున్నాను. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీట్గా వాష్ చేసుకొని మిక్సీకి అయితే వేసుకోవాలి. చూడండి, కొబ్బరిని ఇట్లా కట్ చేసుకొని నీట్గా 2 or 3 times wash చేసుకొని కొబ్బరి ముక్కలు మాత్రమే, వాటర్ ఏమి రాకుండా మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలండి. ఫస్ట్ వాటర్ ఏమి వేయకుండా కొబ్బరి పాల కోసం వీటి ముక్కలు మాత్రమే మిక్సీకి వేసుకున్న తర్వాత మెత్తగా పట్టుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలండి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి.
చూడండి, ఇట్లా ఫస్ట్ ఇట్లా పొడిలాగా పట్టుకున్న తర్వాత ఇప్పుడైతే గ్లాస్ నిండుగానైతే వాటర్ వేస్తున్నానండి. మనం ఏ గ్లాస్తోనైతే బాస్మతి రైస్ తీసుకున్నామో అదే గ్లాసున్నర అయితే వేసుకోవాలండి. దీంట్లోంచి ఒక హాఫ్ గ్లాస్ వరకు అయితే పాలు వస్తాయండి. అందుకని ఒక గ్లాస్ వరకు అయితే నీళ్ళు పోస్తున్నాను. చూడండి, ఒక గ్లాసు మెత్తటి పేస్ట్ లాగా అయితే బాగా పట్టుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా పట్టుకున్న తర్వాత ఇప్పుడు వడపోసుకోవాలి. చూడండి, ఒక స్ట్రైనర్ని అయితే పెట్టుకొని వడపోస్తున్నాను. ఇదిగోండి, ఇట్లా తిక్కుగా కొబ్బరి పాలని అయితే తీసుకోవాలండి. సగం కొబ్బరి పాలని సగం వాటర్ నేను వేసుకోవచ్చండి. కానీ అచ్చం కొబ్బరి పాలతో చేస్తేనే మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అయితే వస్తుంది. నేనైతే ఇప్పుడు అచ్చం పాలతోనే చేస్తున్నానండి, కొబ్బరి పాలతో. చూడండి, ఇట్లా తిక్కుగా ఉన్న పాలని అయితే తీసుకోవాలి. పాలు ఎన్నైనా రాని మనకు గ్లాస్ కొలతండి. గ్లాస్ బాస్మతి రైస్కి గ్లాసున్నర పాలు అయితే కరెక్ట్గా సరిపోతుంది. తిక్కుగా ఉండే పాలు తీసుకోండి. చూడండి, పచ్చిమిరపకాయలను అయితే సన్నగా ఇట్లా కట్ చేసుకున్నానండి పొడవుగా. ఉల్లిపాయ అండి ఇట్లా పొడవుగా కట్ చేశాను. కొత్తిమీర, పుదీనా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. బిర్యానీ స్పైసెస్ షాజీరా వేసుకోండి, జీలకర్ర వేయట్లేదు. షాజీరా బిర్యానీలోకి సూపర్గా ఉంటుంది. యాలుక్కాయ అండి, స్టార్ పువ్వు అండి, బిర్యానీ లీఫ్, చెక్క, లవంగాలండి, మిరియాలని 4 యాడ్ చేసుకున్నానండి. కొంచెం జాజి పువ్వు అండి. ఇవన్నీ మీ కాడ ఏముంటే అవి బిర్యానీ స్పైసెస్ అయితే యాడ్ చేసుకొని నేను ఇంతవరకు అయితే వేసానండి. బిర్యానీ స్టిక్ ఉంటుంది కదండి, అది కూడా నేను ఒకటి వేసాను. చూడండి, కుక్కర్లో అయితే చేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. కుక్కర్ హీట్ అవ్వాలండి. కుక్కర్లో అయితే చాలా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. చూడండి, కుక్కర్ అయితే హీట్ అయింది. 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నానండి. కొంచెం నెయ్యి వేసుకుందాము. 2 స్పూన్స్ అయితే ఆయిల్ వేసాను. చూడండి, 1 స్పూన్ అయితే నెయ్యి. మొత్తం హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ నెయ్యి హీట్ అయిందండి. బిర్యానీ స్పైసెస్ మొత్తం యాడ్ చేసుకుందాము. షాజీరా ఉంటే వేసుకోండి కంపల్సరీగా, లేకపోతేనేమో సోంపైన వేసుకోవచ్చండి, లేకపోతే జీలకర్ర అయినా వేసుకోవచ్చు, ఆప్షన్ అండి. ఏది ఉంటే అది వేసుకోండి మూడిట్లలో. నేనైతే షాజీరా వేసానండి. బిర్యానీలోకి షాజీరా చాలా బాగుంటుంది. చూడండి, బిర్యానీ స్పైసెస్ అయితే వేగాయండి. ఉల్లిపాయ ముక్కలు ఇదిగోండి పచ్చిమిరపకాయలండి. కారానికి సరిపడా వేసుకోండి పచ్చిమిరపకాయలు. ఇంకా మనం కారం వేయమండి, పచ్చిమిరపకాయల ఘాటు కారమే సరిపోతుంది. ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, ఉల్లిపాయ నార్మల్గా వేగితే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం అయితే లేదు. ఉల్లిపాయ బాగా సాఫ్ట్గా అయితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా వేగితే సరిపోతుందండి. ఒక అర స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా అయితే వేగాలండి మంచిగా. చూడండి, కొంచెం జీడిపప్పు అండి, ఒక 5-6 అయితే వేస్తున్నాను. చూడండి, కొంచెం అయితే పుదీనా అండి, ఒక చిన్న పిరికెడు నిండా పుదీనా, కొంచెం కొత్తిమీర. వీటిని కూడా అన్నీ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. కొబ్బరి పాలు పలావులు ఇంకేం మసాలాలు అయితే యాడ్ చేయమండి, సింపుల్గా టేస్టీగా ఉంటుంది. చూడండి, బాస్మతి రైస్లో వాటర్ మొత్తం వంపేసుకొని రైస్ మాత్రమే వేసుకోవాలండి. చూడండి, రైస్ మాత్రమే వేసానండి. విరగకుండా నిదానంగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇట్లా వేగడం వల్ల ఆయిల్లో బాగుంటుందండి. చాలా విడివిడిగా రైస్ చాలా బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక్కసారి కలుపుకుందాము. నిదానంగా కలుపుకోవాలి. ఒక్క నిమిషం పాటు ఇట్లా ఆయిల్లో మగ్గిద్దామండి రైస్ని. చూడండి, ఒక్క నిమిషం అయితే మగ్గిచ్చామండి రైస్ని. ఇప్పుడు కొబ్బరి పాలు అయితే పోసుకోవాలి. గ్లాస్కి గ్లాసున్నర అయితే కొబ్బరి పాలు అయితే పోస్తున్నానండి. అదే మీరు మామూలు రైస్ తీసుకుంటే గ్లాస్కి 2 గ్లాసులు అయితే పోసుకోండి. ఇవి బాస్మతి రైస్ కాబట్టి గ్లాస్కి గ్లాసున్నర. చూడండి, గ్లాసు. ఇప్పుడు ఒక అర గ్లాస్ అండి. చూడండి, అర గ్లాసు, గ్లాసున్నర వరకు అయితే పోసానండి. ఇప్పుడు సరిపడంత ఉప్పు వేసుకోవాలి టేస్ట్కి. చూడండి, టేస్ట్కి సరిపడంత అయితే ఉప్పు వేసుకుందామండి. మొత్తాన్ని ఒకసారి కలుపుకొని చూడండి, ముందు రైస్ని అయితే ఉడికించుకోవాలండి. హై టు లో ఫ్లేమ్లో పెట్టుకొని విజిల్ ఏం పెట్టకుండా ఫస్ట్ ఉడికించుకోవాలి రైస్ని. రైస్కి పాలకి కొబ్బరి పాలకి ఈక్వల్ అయిన తర్వాత ఒక్క విజిల్ అయితే మీడియం ఫ్లేమ్లో సరిపోతుందండి. చూడండి, ఒక 2 or 3 minutes అయితే ఉడికించుకుందాము. మధ్య మధ్యలో కలుపుతానైతే ఉడికించుకోవాలి. చూద్దామండి ఒకసారి మూత తీసి ఉప్పు చెక్ చేసుకో. నాకైతే ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి.
చూడండి, ఇప్పుడు కొబ్బరి పాలకి రైస్కి సమానంగా అయినాయి. చూడండి, ఈ విధంగా ఉన్నప్పుడు ఒక్కసారి కలుపుకొని విజిల్ పెట్టేతే ఉడికించుకుందాము. చూడండి, మూత అయితే పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక విజిల్ వస్తే సరిపోతుందండి. ఒకవేళ ఒక విజిల్ రాకపోతే 8 to 10 minutes ఆపేయండి. చూడండి, ఒక్క విజిల్ సరిపోతుంది. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ అయితే వచ్చిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక్క విజిల్ వస్తే సరిపోతుందండి, ఎక్కువ రావాల్సిన అవసరం లేదు. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత చూపిస్తాను. చూడండి, ప్రెషర్ మొత్తం పోయింది. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. చూడండి, విడివిడిగా మన కొబ్బరి పాలతో పలావ్ అయితే రెడీ అయిందండి. బిర్యానీ నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.